వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పట్నం బజారు వాసాయ రామస్వామి మహాత్మనే సకల సాధు స్వరూపాయ అవధూతాయ నమో నమః. శ్రీ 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 పట్నం బజారు రామస్వామి బాబా వారి లీలామృతం. అవధూత సద్గురువరేణ్యులు అయిన శ్రీ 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 పట్నం బజారు రామస్వామి బాబా దివ్య చరితామృతాన్ని భగవత్ స్వరూపులు అవతారమూర్తులైన శ్రీ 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 గులాబ్ బాబా, సాయి మాస్టర్గా ప్రఖ్యాతిగాంచిన సద్గురుమూర్తి శ్రీ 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 కిరాల భరద్వాజ వంటి మహాత్ములను సేవించుకున్న ధన్యజీవి శ్రీ సర్దారు కృష్ణారావు మాస్టర్ గారు. ఆయన సేకరించి గ్రంథంగా ప్రచురించారు. అయితే ఈ యాంత్రిక యుగంలో పెద్ద పుస్తకాలను చదవలేని భక్తులు వాటిని చక్కగా భద్రపరుచుకుని పూజించుకుంటూ ఉన్నారు. అయితే ఇది సంగ్రహంగా ఉంటే అనుకూలంగా ఉంటుంది అనుకుని చేసిన ప్రయత్నమే ఈ చిరుకానుక. బుధవారం నాడు పట్నం బజారు రామస్వామి బాబా వారి పారాయణం వింటారా? శ్రీ దత్తావతారం. శ్రీ పట్నం బజారు బాబా పొట్టకొక పాతగుడ్డల మూట కట్టుకుని ఒంటికి నాలుగైదు పిచ్చి చొక్కాలు తొడుక్కుని పట్నం బజారు వీధుల్లో తిరిగేవారు. భిక్షాటనాన్ని వృత్తిగా చేసుకుని ఒక సత్తు లోటాతోటి అంగడలో హోటళ్లలో టీ పోయించుకునేవారు. కొద్ది మంది దగ్గర దక్షిణ అడిగి తీసుకునేవారు. చూసిన సాధారణ ప్రజలు ఎవరో బికారి అని అనుకునేవారు. చెప్పులు కూడా వేసుకునేవారు కాదు. చివరి 2 సంవత్సరాలు తప్పిస్తే ఎప్పుడూ ఆయన పడుకోగా ఎవరూ చూడలేదు. నిలుచునో కూర్చునో నడుస్తూనో పరమాత్మను ధ్యానిస్తూ ఉండేవారు. వీరు గొప్ప అవధూత, దత్తావతారము. అవధూత అనే పదంలోని ఆకారము ఆశాపాశాలను తెగ్గొట్టుకుని నిర్మలంగా నిత్యానందంగా ఉండటాన్ని సూచిస్తుంది. వాకారము వాసనలు విడిచిపెట్టి నిరామయుడై ఉండటాన్ని సూచిస్తుంది. ధూకారము ధూళి ధూసరిత శరీరంతో ఉన్నప్పటికీ చిత్తాన్ని నిగ్రహించి ముక్తుడై ఉండటాన్ని సూచిస్తుంది. టకారము తత్వచింతనను, అహంకార రాహిత్యాన్ని నిర్దేశిస్తుంది. శ్రీ స్వామి దినచర్యలు, మౌన సందేశాలు గమనిస్తే దత్తావతారులైన శ్రీ శ్రీ పాదస్వామి, శ్రీ నరసింహ సరస్వతి స్వామి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ అక్కలకోట స్వామి, శ్రీ షిరిడీ సాయిబాబా, శ్రీ వెంకయ్య స్వామి వంటి వారికి ఈయనకు భేదము లేదని గమనించగలం. ఈయనను కూడా లోకాన్ని ఉద్ధరించడానికి అవతరించిన దత్తునిగా పరిగణించవలసిందే. దత్తావతారాల ప్రధాన లక్షణం వారు పరిపూర్ణ జ్ఞానులు, యోగీశ్వరులు, సర్వశక్తివంతులు, ఆత్మధ్యానపరాయణులు అయినప్పటికీ పరమ లౌకికులుగా, పిచ్చివారుగా నటించడం. మొదటి రెండు అవతారాలకు ఈ లౌకిక తత్వం తక్కువగా ఉంటుంది. వారు గురువులు కాగానే ఆచారవంతులుగానే ఉండేవారు. కృష్ణావతారమైన పరశురామునికి శ్రీ దత్తుడు పరమ తాగుబోతూ, తిండిబోతూ, తిరుగుబోతుగానే దర్శనమిచ్చాడు. అలాగే మన బాబా కూడా లాటరీ టిక్కెట్లను కొనిపించేవాడిగాను, రేడియోలు, టేపు రికార్డర్లు, టీవీలతోనూ పరమ లౌకికునిగా కనిపించేవారు. కానీ అమాయక భక్తులు వాటిని చూస్తూ ఆనందిస్తూ ఉంటే స్వామి ఆత్మానందంలో మునిగిపోయి ఉండేవాళ్ళు. షిరిడీ సాయి, గజానన మహారాజు తమ భక్తులకు హుక్కా చిలిం తాగించినట్లే ఈ స్వామి కూడా పురుష భక్తులచే సిగరెట్లు తాగించేవారు. దీని అర్థం సిగరెట్లు తాగి అనారోగ్యాన్ని కొనుక్కొచ్చుకో అని కాదు. గురువు అంటించి ఇచ్చిన జ్ఞానాగ్నితో మన పాపాలను, అజ్ఞానాన్ని దహించి వేసి పరమాత్మ వైపుకు పయనించమనే. ఇది ఆధ్యాత్మికం అయితే లౌకికం ఇంకొకటి. వీరిచ్చే సిగరెట్లు త్రాగటం వల్ల మనిషిలో ఉన్న శారీరక మానసిక అనారోగ్యాలు తొలగిపోవటం. దీనికి మంచి ఉదాహరణ శ్రీ చీరాల స్వామి ఇచ్చిన సిగరెట్లు తాగినందువలన ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి టైఫాయిడ్ జ్వరం మాయమవడం. ప్రత్యక్షంగా ఉన్న వస్తువులను లేనట్లు చేయటం, లేని వస్తువులను సృష్టించటం, ఉన్న పదార్థాన్ని వేరే దానిగా మార్చటం దత్తావతార లీలల్లో ఒకటి. మూడవ దత్తావతారంగా పరిగణించబడిన శ్రీ మాణిక్య ప్రభువు మాంసాన్ని పూలగా మార్చినట్లు, రెండవ దత్తావతారమై శ్రీ గురుదేవులుగా ప్రఖ్యాతిగాంచిన శ్రీ శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు తనను దర్శించవచ్చిన త్రివిక్రమ భారతి అనే యతివరేణ్యునికి తాను, తనతో పాటు ఉన్న రాజు పరిజనులంతా కూడా తన రూపంలోనే అనేక మంది నృసింహ సరస్వతులుగా కనిపించినట్లు స్వామివారు కూడా ఒకరోజు ఒక చిన్న లీల చేశారు. వెంకటేశ్వరరావు అనే భక్తుడు పాకాలపాటి గురువుగారి చరిత్రను చాలాసార్లు చదివారు. దానిలో పాకాలపాటి గురువు గారు కూర్చుని ఉన్న ఫోటో ఉండేది.
కానీ ఒక రోజు ఆయన స్వామి దగ్గర కూర్చుని ఆ ఫోటోని స్వామికి చూపించడం కోసం పేజీ పేజీ తిరగేసి వెతికినా ఆ ఫోటో కనిపించలేదు. ఏం చేయాలో తోచక స్వామి వైపు చూస్తే స్వామి ఆ పుస్తకాన్ని తీసుకుని చిరునవ్వు నవ్వుతూ ఆ ఫోటో ఉన్న పేజీనే తెరిచి ఆయనకు ఫోటోని చూపించారు. పేజీ పేజీ తిప్పి చూసినా కనిపించని ఫోటో స్వామి చిరునవ్వుతో తీయగానే కనిపించడమేమిటి? అంతా స్వామి లీల. గురువు మీద ఫలితంగా పరమాత్మ మీద నమ్మకం, భక్తి పెరిగి పరమాత్మను చేర్చేందుకే గురువులు ఈ లీలలను ప్రదర్శిస్తారు. ఒక ప్రదేశంలో ఉన్నట్లు నటించిన సర్వత్రా వ్యాపించి ఉండటం, అవసరమైన చోట వ్యక్త అవ్యక్త రూపాల్లో ప్రత్యక్షమవటం దత్తావతారాల మరో లక్షణం. ఎక్కడో మైళ్ళ దూరంలో ఒక తల్లి ఒడిలో నిద్రిస్తున్న పిల్లవాడు ఆమె కంగారుగా లేచినందువలన కొలిమిలో పడబోతూ ఉంటే వాణ్ణి కాపాడటం కోసం తన చేతిని మండుతున్న కొలిమిలో పెట్టి వాణ్ణి పట్టుకుని తల్లికిచ్చిన షిరిడీ సాయిబాబా గురించి తెలిసిందే కదా. దప్పికతో బాధపడుతూ ప్రాణం పోతుందనుకుంటున్న నానా చందోర్కర్కు అటవికునిగా కనిపించి ఆ బండ క్రిందనే నీళ్లు ఉన్నాయని చూపించిన షిరిడీ సాయిబాబా లాగా స్వామి కూడా ఒక చిన్న లీలను ప్రదర్శించారు. రమేష్ అనే భక్తుడు ఎన్నో మైళ్ళ దూరంలో ఉన్న రెండంతస్తుల డాబా మీద నుండి కాలు జారి కింద పడ్డాడు. నేలను తాకక ముందే తనను ఎవరో చేతులతో పట్టుకుని నేలపై దించినట్లు అనిపించింది. అతని లెక్క ప్రకారం అది అతనికి పునర్జన్మ. రెండు చిన్న కుట్లు మాత్రం పడ్డాయి. హాస్పిటల్ నుండి స్వామి దగ్గరకు రాగా నాకంతా తెలుసులే అన్నట్లు చిరునవ్వుతో అతనికి టీ అందించారు. స్వామి నిద్ర కూడా ఒక నటనే అనిపిస్తుంది. నాలుగవ దత్తావతారంగా ఖ్యాతిగాంచిన శ్రీ అక్కలకోట స్వామి నిద్రిస్తూ ఉన్నప్పుడు చూసిన ఒక భక్తుడు, యోగులు నిద్రించరు అంటారే, ఈయనేమిటి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు అనుకోగానే స్వామి లేచి, ఒరే వెధవా, నేను నిద్రించటం లేదు, మెలకువగానే ఉన్నాను, నోరు మూసుకుని పడుకో అని తిట్టినట్లు చదివాం కదా. అలాగే స్వామి కూడా ఎంతో గాఢ నిద్రలో ఉన్నట్లు కనిపించినా భక్తులు తన వద్దకు రాగానే పాదాలపై ఉన్న దుప్పటిని తొలగించి వాళ్ళ నమస్కారాలను స్వీకరించేవారు. అనగా ఆయన నిద్రను నటిస్తారే గాని నిద్రించని మహాయోగి. ఇది షిరిడీ సాయిబాబా దీక్షిత్తో తాను విరగదీసిన కొయ్య బల్లను గురించి మాట్లాడుతూ కళ్ళు మూసుకుని కూడా మెలకువగా ఉండి నిద్రించగలవారే ఆ బల్ల మీద పడుకోవాలి అని చెప్పిన సంఘటనను జ్ఞప్తికి తెచ్చుకోవాల్సిందే. శంకర శాస్త్రి అనే భక్తుని మేనల్లుని హైదరాబాదులో కొందరు దుండగులు నిర్జన ప్రదేశంలో ఉన్న గదిలో బంధించి, నీవు మాకు ఇవ్వాల్సిన 15 లక్షల రూపాయలు ఇవ్వకపోతే నిన్ను చంపి పారేస్తామని బెదిరించారు. వాళ్ళ ఇంటికి ఫోను చేసి విషయం చెప్పారు. ఈ విషయం తెలిసిన శంకర శాస్త్రి స్వామిని ప్రార్థించగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి పోలీసులకు ఈ సమాచారాన్ని అందించగా వాళ్ళు ఆ గదిపై దాడి చేసి ఆ కుర్రవాడిని రక్షించారు. ఫోన్ చేసిన వ్యక్తి ఎవరై ఉండాలి? ఆయన ఫోన్ చేయగానే పోలీసులు ఎందుకు వెళ్ళాలి? అంతా పట్నం బజారు రామస్వామి బాబా వారి లీల. ఈ సంఘటన శ్రీ పాదస్వామి దోపిడీ దొంగల చేతిలో పడి చనిపోయిన తన భక్తుని బ్రతికించిన సంఘటనను గుర్తుకు తెస్తుంది. అందుకే శ్రీ స్వామి దత్తావతారం. ఒకసారి స్వామి కృష్ణారావు మాస్టర్ గారికి తిరువళ్ళు వారి బొమ్మ ఉన్న 2 రూపాయల నాణ్యాన్ని ఇచ్చారు. ఆయన దాన్ని భద్రంగా జేబులో ఉంచుకుంటూ ఉండేవారు. ఒకసారి ఆయన షిరిడి యాత్ర చేసినప్పుడు ఆ 2 రూపాయల నాణ్యం సాయినాథునికి సమర్పించాలని అనిపించి సాయి హుండీలో వేసి నమస్కరించుకున్నారు. తర్వాత ధ్యానంలో మాణిక్ నగర్ వెళ్లి మాణిక్య ప్రభువు దర్శనం చేసుకోమని సాయి ఆయనకు ఆజ్ఞ ఇచ్చారు. ఆయన ఉమ్నాబాదు మాణిక్ నగర్ చేరుకుని మాణిక్య ప్రభువుల వారి సమాధి వెనుక ధ్యానం చేస్తూ ఉండగా 8 సంవత్సరాల వయసు గల ఒక కుర్రవాడు సరిగా హుండీలో వేసినటువంటి 2 రూపాయల నాణ్యంతో ఆడుకుంటూ కనిపించాడు. ఆ నాణ్యం దొర్లుకుంటూ మాస్టర్ గారి దగ్గరకు వచ్చింది. దైవేచ్ఛ వలన మాస్టర్ గారికి ఆ నాణ్యం తీసుకుందామని అనిపించింది. తీసుకుందామని అనుకుంటూ ఉండగానే ఆ కుర్రవాడు దాన్ని చేజిక్కించుకుని పరిగెత్తేందుకు సిద్ధమవుతూ ఉన్నాడు. దానిని తనకివ్వమని మాస్టర్ గారు ఆ కుర్రవాడిని అడిగారు. మాస్టర్ గారికి ఆ కుర్రవాడిని చూస్తే స్వామిని చూసినట్లు అనిపించింది. ఆ అబ్బాయి మాస్టర్ గారి వంక అదోలా చూసి ఆ నాణ్యాన్ని ఆయన చేతిలో ఉంచాడు. తన్మయుడైపోయిన మాస్టర్ గారు ఆ నాణ్యాన్ని కళ్ళకద్దుకుని ఆ కుర్రవానికి 5 రూపాయలు లేదా 10 రూపాయలు ఇద్దామని చూస్తే ఆ కుర్రవాడు అక్కడ లేడు. మాస్టర్ గారు ఆ ప్రదేశం అంతా ఎంత వెతికినా ఆ కుర్రవాడు కనిపించలేదు. ఆ కుర్రవాడు సాక్షాత్తు దత్తావతారమైన మాణిక్య ప్రభువే అయి ఉంటాడని ఆయనకు అనిపించింది. ఆ నాణ్యాన్ని కళ్ళకద్దుకుని జేబులో వేసుకుని ప్రసాదం తీసుకుని గుంటూరు చేరుకున్నారు. మరుసటి రోజు పట్నం బజారు వెళ్లి స్వామిని దర్శిస్తే స్వామి ఎంతో ప్రేమగా ఆశీర్వదించి తమ పవిత్రమైన జోలి నుండి తిరువళ్ళు వారి బొమ్మ ఉన్న 5 రూపాయల నాణ్యాన్ని ఇస్తూ, మాణిక్ ప్రభువు వచ్చాడా, ఓహో సరి సరి బావుంటుంది అన్నారు. ఎక్కడో వేల మైళ్ళ దూరంలో దత్తావతారమైన మాణిక్య ప్రభువు మాస్టర్ గారికి 2 రూపాయల బిళ్ళ ఇచ్చిన సంగతి స్వామికి ఎలా తెలిసింది? మాణిక్య ప్రభువు 2 రూపాయలు ఇస్తే స్వామి 5 రూపాయలు ఇవ్వడం ఏమిటి? స్వామి, సాయి, మాణిక్య ప్రభు అంతా ఒకే పవిత్రమైన దత్త తానులో వివిధ వర్ణాలలో ఉన్న పూజనీయ వస్త్రాలే కాబట్టి అలా జరిగింది. ఒకసారి స్వామి భక్తుడైన రహమాన్ గారు మన్మాడ్లోని అశోక్ బాబాను దర్శించుకోవడానికి వెళ్ళారు. అక్కడి వాళ్ళు బాబాను కిటికీలో నుండి బయట నుండే దర్శించుకోవాలి, లోపలకు రానివ్వరు అని చెప్పారు. కానీ రహమాను పట్నం బజారు బాబా గారిని తలుచుకుని మమ్మల్ని బయట నుండే పంపిస్తావా అనుకున్నాడు. వెంటనే లోపల నుండి గుంటూరు నుండి వచ్చిన వాళ్ళను లోపలకు తీసుకుని రండి అంటూ తలుపు తీశారు. వీళ్ళు లోపలకు వెళ్ళి సుమారు ఒక గంట ఆయన సాన్నిధ్యంలో గడిపారు. బాబా కూడా దత్తయోగి కాబట్టే ఇది సాధ్యమైంది. సమాధి కాబోయే ఒక నెల రోజుల ముందు స్వామి వెంకటేశ్వరరావు గారికి కలలో కనిపించి, ఇక్కడ అంటే పట్నం బజారు ఇంటి యజమానులు నన్ను తిట్టుకుంటున్నారు, నేను ఇక్కడ ఉండలేను, నాకు వేరే స్థలం చూడండి అని చెప్పారట. వెంకటేశ్వరరావు గారు అందరితో మాట్లాడతానని చెప్పారు. వెంటనే స్వామి అన్నారు, నేను ఎక్కడికైనా వస్తాను అని. ఆ రోజు ఉదయం ఎన్నో స్థలాలు చూసి చివరకు మస్తానయ్య దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు గారి స్థలాన్ని ఖరారు చేశారు. ఈ సంఘటన షిరిడీ సాయి దాసగణుతో అక్కడి నూనె వర్తకులు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను రాతివాడలో ఉంచండి అని చెప్పిన సంఘటనను గుర్తుకు తెస్తుంది. ఇరువురు దత్తావతార మూర్తులే కదా. బుధవారం పారాయణం సంపూర్ణం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.